KASYAPA CHANNEL స్వాగతం. కొన్ని కొన్ని దేవాలయాలు చిన్నవా పెద్దవా అనే దాంతో సంబంధం లేకుండా ఆ స్థల పురాణం చేత ఆ దేవాలయాలు ఎంతో మహత్యాన్ని సంపాదించుకుంటాయి. ఇప్పుడు మనం చూడబోయేటువంటి దేవాలయం కూడా అటువంటిదే. గుట్ట రాజేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం. ఇది జగిత్యాల జిల్లాలో ఉంది. ఒకసారి చూద్దాం రండి. మనకి ఇక్కడ బోర్డు కనబడుతుంది, శ్రీ గుట్ట రాజేశ్వర స్వామి దేవాలయము అని చెప్పి బోర్డు కనబడుతుంది. జగిత్యాల నుండి కోరుట్ల వెళ్ళే దారి ఏదైతే ఉందో, నిజామాబాద్ వే ఏదైతే ఉందో దానిలో కొద్ది దూరం ముందుకు వచ్చిన తర్వాత మనకు ఎడం వైపున ఈ ఆర్చి కనబడుతుంది. ఈ ఆర్చి నుండి మనం దగ్గర దగ్గర ఒక 1 కిలోమీటర్ వరకు కూడా 1-1.5 కిలోమీటర్ వరకు లోపలికి పోవాల్సి ఉంటుంది. కాకపోతే ఈ దారి మొత్తం కూడా పచ్చనైనటువంటి చెట్లతోటి పొలాలతోటి చూడడానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ప్రకృతి అంతా ఇక్కడ విరబూసిందా అన్న చందాన మనకు ఈ ప్రాంతం మొత్తం కానవస్తుంది. ఈ గుట్టరాజేశ్వర స్వామి వారి దేవాలయానికి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. ఒక మాటలో చెప్పాలంటే జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి దేవాలయాల లోపల గుట్టరాజేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఒకటిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఛిద్రమైపోయినటువంటి కేవలం పానువట్టం మాత్రమే ఉండి పైన శివలింగం లేనటువంటి పెద్దనైనటువంటి శివలింగం ఏదైతే ఉందో ఇక్కడ మనకు ప్రారంభంలో దర్శనమిస్తుంది. ఎప్పుడుదో పాత శివలింగం అది. ఒకసారి మనం చూసినట్లయితే ఇప్పుడు మనం అంతా వచ్చినటువంటి దారి పక్కనే ఒక పెద్దనైన నిర్మాణం కనబడుతుంది. ఇక్కడ నుంచి ఒక 100-150 మెట్ల వరకు కూడా మనం పైకి ఎక్కాల్సి ఉంటుంది. ఈ ఎక్కే క్రమంలో కూడా కింద వైపు చూసినట్లయితే కనుక ఎటు చూసినా కూడా నేల అనేది కనబడకుండా మనకు మొత్తం పచ్చనైనటువంటి గడ్డి మనకి ఇక్కడ కానరావటము అనేటువంటిది జరుగుతుంది. నిజానికి దీన్ని ఆనుకునే పెద్దనైనటువంటి చెరువు ఉండేది. కాకపోతే ఇప్పుడు చుట్టూరా కూడా పెద్దనైనటువంటి కాంపౌండ్ వాళ్ళు కట్టారు. ఇక్కడి నుంచి మరలా అటు వైపు వెళ్ళటానికి దారి ఎక్కడ మాత్రం నాకు కనబడలేదు. ఎక్కడైనా ఉందేమో తెలియలేదు. ఇక ఈ ఆలయం మొత్తం ఒకసారి చుట్టూరా తిరిగి చూద్దాం. ఇది గుట్టరాజేశ్వర స్వామివారి దేవాలయం. ఇక్కడ పరమశివుని యొక్క శివలింగం స్వయంభూగా వెలిసింది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ మాటల వల్ల మనకు తెలుస్తుంది. ఇది పాతనైనటువంటి సనాతనమైనటువంటి గుట్టరాజేశ్వర స్వామి వారి యొక్క శివలింగం. నిజానికి ఒకప్పుడు ఇక్కడే పూజాది కార్యక్రమాలు జరుగుతుండేవి. కాలగర్భం లోపల ఇదంతా కూడా శిథిలం కావడంతో దీన్ని ఇక్కడ అట్టబెట్టి, దీని విగ్రహాన్ని ఇట్లా అట్టబెట్టి లోపల ప్రాణప్రతిష్ఠ చేసి లోపల మరొక శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. చూడండి, నిజానికి అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని చూస్తే మనకు చాలా అద్భుతంగా అనిపిస్తున్నది.
బయట చెక్కబడినటువంటి ఆ చిన్న నిందె మీద కూడా ఎన్నో విశేషాలు అద్భుతంగా చెక్కడం జరిగింది. ఇది గుట్ట రాజేశ్వర స్వామి వారి యొక్క ఆలయం వెనక భాగం. వెనక భాగం గోడలపైన కూడా చెక్కబడినటువంటి బొమ్మలు ఏవైతే ఉన్నాయో, శిల్పాలు ఏవైతే ఉన్నాయో చాలా చక్కగా అనిపిస్తున్నాయి. ఇది పెద్ద దేవాలయం కాకపోయినప్పటికీ కూడా అత్యంత మహిమాన్వితమైన ఆలయం అని చెప్తారు. ముఖ్యంగా శివరాత్రి సమయాల లోపల ఈ జగిత్యాల జిల్లా లోపల ఈ జగిత్యాల పట్టణం నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ శాతం మంది ఈ ఆలయానికే రావడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మరొక కొద్ది దూరం లోపల దుబ్బరాజన్న స్వామివారి ఆలయం అని ఉంటుంది. జగిత్యాల పట్టణంలో ఉన్న వాళ్ళంతా కూడా దగ్గరే ఉన్నటువంటి ఈ ఆలయంతో శివరాత్రి నాడు ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. శివరాత్రి సమయంలో అయితే ఇసకేస్తే రాలినంత మంది జనాలతోటి ఆలయం కిటకిటలాడిపోతూ ఉంటుంది. లోపల స్వామివారికి మనం స్వయంగా మన చేతులతోటి అభిషేకం చేసుకోవచ్చు. బయట క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం కనబడుతుంది. ఇక్కడ మరో గొప్ప విషయం ఏంటంటే, చాలా ఆలయాల లోపల ఉన్నప్పటికీ కూడా మనకు పెద్దగా అమలు లేనటువంటి విషయము, తప్పనిసరిగా లోపలికి వెళ్ళేటప్పుడు మగవారు చొక్కా తీసి మాత్రమే లోపలికి వెళ్ళాలనేటువంటి నియమం ఇక్కడ ఉంది. బయట నాగేంద్ర స్వామి వారి యొక్క విగ్రహము, అట్లానే పక్కనే అమ్మవారి యొక్క విగ్రహం కూడా చాలా చక్కగా మనకు దర్శనం అవడం జరుగుతుంది. చూడండి, పాలరాతితో చేసినటువంటి అమ్మవారి విగ్రహం చాలా చక్కగా అనిపిస్తుంది. ఒకసారి మరలా ఈ గుళ్ళోకి వచ్చినట్టయితే కనుక గుడి లోపల మొత్తం అంతా చీకటిగా ఉంది, ఇక్కడ ఏమీ కనబడడం లేదు. అయినా కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేసాం. చిన్న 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 విగ్రహాలు, నాగప్రతిష్టలు ఇవన్నీ కనబడ్డాయి మనకు. విఘ్నేశ్వరుడి విగ్రహం, అట్లానే పరమశివుని యొక్క శివలింగము, ఇవి మనకి ఇక్కడ మనకు దర్శనిచ్చినటువంటి అంశాలు. ఇక స్వామివారి ఆలయ ద్వారబంధాలపైన పార్వతీ పరమేశ్వర విగ్రహాలు కానీ, అట్లానే విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహం కానీ, త్రిశూలం కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా చెక్కబడి మనకు కానవచ్చాయి. మొత్తం మీద ఈ ఆలయం చాలా చక్కగా అనిపించింది. ఈ ఆలయం నుంచి మనం కిందకి దిగి వచ్చే క్రమంలో ఒకసారి చూస్తే కనుక ఇందా మనం చెప్పుకునే విధంగా ఎక్కడ మట్టి కానీ రోడ్డు కానీ ఏవీ కనబడకుండా మొత్తం పచ్చని తివాచీ పరిచిన చందాన ఆకుపచ్చగా మనకు దర్శనమివ్వటము అనేటువంటిది జరిగింది. చాలా చక్కగా అనిపిస్తున్నది. ఈ ఆలయం ఒకప్పుడు ఊరికి జగిత్యాల పట్టణానికి చాలా దూరంగా ఉంది అనుకునేవాళ్ళు. ఎందుకంటే ఇది దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్లు. ఇప్పుడు బాగా ఊరు విస్తరించడంతో ఇది జగిత్యాలలో అంతర్భాగం అయిపోయింది. ఈ ఆలయానికి ప్రారంభంలో మెట్లకు పక్కనే ఈ పెద్దనైనటువంటి కళ్యాణ మండపంలా కట్టారు. ఇక్కడ ఏదైనా ఉత్సవాల సమయంలో కానీ లేదా ఏదైనా పర్వదినాల్లో మన కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు చేసినటువంటి పెద్దనైనటువంటి మండపంలా మనకు కనబడుతుంది. బయటే పెద్దనైనటువంటి రావి చెట్టు ఈ ఆలయం యొక్క వయసు నాకు తెలుసు అని చెప్పిన విధంగా పెద్దనైనటువంటి రావి చెట్టు మనకు కానరావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రకృతిలో అలరారేటువంటి ఇలాంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆలయాలను దర్శించడం అనేది ఒక దివ్యమైన అనుభూతి. చూశారు కదా మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.